హలో అండి, నేను డాక్టర్ శ్రీజ, కేర్ హాస్పిటల్లో గైనకాలజిస్ట్ని. అయితే నాకు ఒక పేషెంట్ వచ్చారండి. వాళ్ళు లాస్ట్ మంత్ పోస్ట్పోన్మెంట్ కోసం పిల్స్ అడిగారు. నేను పిల్స్ రాసిచ్చాను because వాళ్ళు ఏదో యాత్రకు వెళ్ళాల్సి ఉండింది. అండ్ యూజువల్లీ ప్రీపోన్మెంట్ కూడా అడుగుతూ ఉంటారు. ప్రీపోన్ చేయడం అనేది ప్రాక్టికల్గా పాసిబుల్ కాదండి. ఏదైనా ఉంటే పోస్ట్పోన్ చేయొచ్చు, కానీ ప్రీపోన్ చేయడానికి ముహూర్తాల్లాగా పెట్టుకోవడం చాలా కష్టం. So please first of all మీకు ఐడియా ఉంటే ప్రీపోన్ చేసుకొని సైకిల్ ఈ డేట్కి వచ్చిందని అంటే నెక్స్ట్ సైకిల్ మనకు ఆ డేట్లో వచ్చేస్తుంది, సేమ్ డేట్లో, ఆ తర్వాత మనం ఏమైనా చేసుకోవచ్చు అనుకుంటే ఇది actually wrong procedure. So first of all ఆ థాట్ని పక్కన పెట్టేసేయండి. ఇంకొకటి ఏంటి అని అంటే పదే పదే ఈ పోస్ట్పోన్మెంట్ పిల్స్ వేసుకోవడం వల్ల మన హెల్తే దెబ్బతింటుంది. అంటే మనకు నార్మల్గా ఉన్న హార్మోన్స్ని మనం బయట నుంచి హార్మోన్స్ తీసుకుంటూ కొద్దిగా అబ్నార్మల్గా చేస్తూ ఉంటాం అనమాట. ఏదైనా అత్యవసర పరిస్థితి, పెళ్ళుంది, ఇంకేదో ఉంది అని అంటే పూజలు వాటి కోసం వెరీ ఇంపార్టెంట్ పూజలు పోస్ట్పోన్ చేయలేము అనుకున్నప్పుడు that is okay అండి. కానీ రెగ్యులర్ బేసిస్ మీద నేను ఆ గుడికి వెళ్ళాలి, వ్రతం చేసుకోవాలి, నాకు ఈ టైంకే కావాలి డేట్ అనేది మాత్రం కరెక్ట్ కాదండి. మనం ఆల్టర్ చేసుకుంటూ పోతే అది ఫ్యూచర్లో మన హెల్త్కి చాలా పెద్ద దెబ్బలాగా తగులుతుంది. ఓవర్ the counter pills అంటే మీరు జస్ట్ మెడికల్ షాప్కి వెళ్ళి మోస్ట్ కామన్గా తీసుకునేది ప్రిమోలట్ ఎన్. అందరికీ తెలుసు ఆ ట్యాబ్లెట్. ఫోన్స్లో, వాట్సాప్ మెసేజ్ల్లో చాలా ఎక్కువగా ఫార్వర్డ్ అయ్యేది ప్రిమోలట్ ఎన్ తీసేసుకో ఏం కాదు అని. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాడీ టైప్ ఉంటుందండి. అండ్ మనం దాన్ని ఆల్టర్ చేయడం కోసం పిల్స్ ఇంత టైం వేసుకుంటే సరిపోతుంది, త్రీ డేస్ వేసుకో చాలు, ఫైవ్ డేస్ వేసుకో చాలు, లేదు నాకు ఒకటే ఒకటేసారి చెప్పారు, నీకెందుకు టూ టైమ్స్ చెప్పారు. మనం బాడీ ఫ్రేమ్ని బట్టి, వాళ్ళ వెయిట్ని బట్టి, లేకపోతే వాళ్ళకు వచ్చే సైకిల్స్ని బట్టి అసెస్ చేసి మీ గైనకాలజిస్ట్ మీకు ఇంత ఇన్ని నెంబర్ ఆఫ్ ట్యాబ్లెట్స్ ఇన్ని రోజులు అని ఇచ్చి ఇస్తారు. సో దానికోసం మీరు నాకు ఇలా అయింది, మా అక్కకు కూడా నేను ఇదే డోస్ ఇస్తాను, లేకపోతే మా ఇంట్లో నా కూతురికి కూడా నేను ఇదే డోస్ ఇస్తాను అనుకోవడం కరెక్ట్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటిది అని అంటే ఈ మధ్య చిన్నపిల్లలకు కూడా ఈ పోస్ట్పోన్మెంట్ చేస్తున్నారండి, చాలామందిని చూస్తున్నాను అట్లా. ప్లీజ్ అండి, it's a request, దయచేసి చిన్నపిల్లలకి మాత్రం హార్మోనల్ పిల్స్ చాలా యంగ్ ఏజ్ నుంచి ఇవ్వకండి. దానికి వచ్చే కాంప్లికేషన్స్ మీకు అర్థం కాకపోవచ్చు, మన గూగుల్ కూడా మనకి చెప్పకపోవచ్చు, కానీ దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. ఒక బేబీకి లేదా ఒక కిడ్కి ఈ ఈ మధ్యలో చాలా ఎర్లీగా చూస్తున్నాం పీరియడ్స్ రావడం. అండ్ వాళ్ళకి సైకిల్స్ రెగ్యులర్ అవ్వాలంటే కూడా almost five to six years పడుతుందండి రెగ్యులర్ సైకిల్స్ మనం చూడటానికి. ఈ లోపలే మనం వాళ్ళని పిల్స్ వేసేసి ఈ పూజ అవుతుంది, గృహప్రవేశం అవుతుంది, నీకు బ్లీడింగ్ అవ్వకూడదు అని అని సైకలాజికల్గా పిల్లల మీద స్ట్రెస్ పెట్టకండి. వాళ్ళు కూడా చాలా టెండర్ ఏజ్లో ఉంటారు అండ్ ఆ స్ట్రెస్ నిజంగా ఎఫెక్ట్ చేస్తుంది. స్ట్రెస్ వల్ల కూడా సైకిల్స్ అటు ఇటుగా జరగడం చాలా నార్మల్ అండి.
హార్మోనల్ పిల్స్ వేసుకోవడం ఎంత మినిమైజ్ చేస్తే అంత బెటర్. అంటే ఇది చాలా కామన్గా చూసే ఒక కంప్లైంట్ అండి. అండ్ అది మనకి వాళ్ళు తీసుకునేటప్పుడు తెలీదు. తర్వాత ఇరెగ్యులర్ సైకిల్స్ అయిపోయాయని వస్తారు మన దగ్గరికి. అప్పుడు హిస్టరీ తీస్తే వెనకాల వెనకాల తీస్తా పోతే మేము ఎప్పుడో ఎన్నిసార్లు వేసుకున్నాము, ఎవ్రీ మంత్ మేము ఇట్లా ప్రీపోన్ చేసేవాళ్ళం లేకపోతే పోస్ట్పోన్ చేసేవాళ్ళం అని చెప్తారు. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి మీకు ఇన్ఫార్మ్ చేయడానికి ఈ చిన్న వీడియో. Thank you.